జగద్గురు అయిన శ్రీకృష్ణుడు ఈ ప్రపంచానికి అందించిన గొప్ప వ్యక్తిత్వ వికాస మార్గం భగవద్గీత. ఆధ్యాత్మిక, తాత్విక, యోగ సంబంధమైన అనేక అంశాలను నిక్షిప్తం చేసుకున్న అద్భుతమైన గీతను గత కొన్ని దశాబ్దాలుగా అంతిమయాత్ర సందర్భంగా మాత్రమే వినిపించాలనే ఒకానొక దురాచారాన్ని సృష్టించారు. ఈ పద్ధతి ఇలాగే కొనసాగితే రాబోయే తరం అంతా ఇది అంతిమయాత్ర సందర్భంగా మాత్రమే వాడాలన్న అపప్రథను నిజమనుకునే దశకు చేరుకుంటుంది.
Kandeti KVV Sampath, Challa Bharathi, Addanki Ashwini, Lakshmikumari Vemula, Pratima Aravind Challa, Katavarthi Surya Prabhavati, Swathi Pulaparthi, Padma Vaddi.
ఈ క్రమంలో ఈ తరానికి భగవద్గీతను అందించడం, అందులోని గొప్పతనాన్ని వివరించడం, దానిలోని వ్యక్తిత్వ వికాసాన్ని, తాత్వికతను, ఆధ్యాత్మికతను, జీవన విధానాన్ని వీటన్నింటిపైన అవగాహన కల్పించడం కోసం మైసూరు దత్తపీఠం బృహత్తరమైన కార్యక్రమం చేపట్టింది. దేశవ్యాప్తంగా విద్యార్థులకు భగవద్గీతను బోధించడమే కాకుండా దానిపై పరీక్షలు నిర్వహించి ఉత్తీర్ణులైన వారికి బంగారు పతకాలు అందించి ప్రోత్సహించింది. ఈ పరీక్షలో మొత్తం 810 మంది విద్యార్థులు ఉత్తీర్ణులయ్యారు. వీరికి మైసూరు దత్తపీఠంలో గణపతి సచ్చిదానంద స్వామి స్వయంగా బంగారు పతకాలు అందించి ఆశీర్వదించారు. బంగారు పతకాన్ని సాధించిన విద్యార్థుల్లో తెలంగాణకు చెందిన తాళ్ళూరి నాగ Uma Bharat Chand కూడా ఉన్నారు.
M509 నుంచి 510 దాకా C Vishnuvardhan Sharma, Vijaya.
ध्यानात् कर्मफलत्यागः त्यागात् शान्तिरनन्तरम् अद्वेष्टा सर्वभूतानां मैत्रः करुण एव च निर्ममो निरहङ्कारः समदुःखसुखः क्षमी सन्तुष्टः सततं।